రోశయ్య రాజకీయాల్లో విశిష్టమైన వ్యక్తిత్వం. ఎవరైనా రాజకీయాల్లో ఎదగాలని అనుకుంటే రోశయ్యను ఆదర్శంగా తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రతిపక్షాన్ని మాటల తూటాలతో పేల్చడంలో కొట్టకనే కొట్టినట్టు మాట్లాడే వ్యక్తి రోశయ్య అని కొనియాడారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి రోశయ్య తృతీయ వర్ధంతి సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ రోశయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రోశయ్యలాగా శ్రమపడే విధానం, ఆర్థిక పరిపుష్టి ఉంటే జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుందని, రోశయ్య అడుగుజాడల్లో నడిచే వ్యక్తులు ఎప్పటికైనా బాగుపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Congress party municipal floor leader Chittari Padma Ravinder, Aryavysya సంఘం జిల్లా అధ్యక్షులు తణుకు ఆంజనేయులు, సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ చందా శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త శ్రీనివాస్, ఆర్యవైశ్య కులస్తులు, మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాటల మాంత్రికుడు రోశయ్య గారు. వారితో కలిసి ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు రాష్ట్ర పిసిసి నాయకులుగా, ఏఐసిసి నాయకులుగా అనేక సందర్భాల్లో వారి ఆలోచన, స్ఫూర్తి, మార్గదర్శకత్వం తీసుకునే అవకాశం వచ్చింది. అనేక సందర్భాల్లో వారితో కలిసి రాజకీయ అవగాహన కల్పించుకునే అవకాశం ఉంది. అందుకే ఇలా రోశయ్య గారు అంటే ఒక అపారమైనటువంటి గౌరవము, ప్రేమ. రోశయ్య గారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క మార్గదర్శకత్వంలో నడవాలి. రాజకీయంగా వారి ఆలోచనలు అభివృద్ధి, ఆర్థిక సంస్కరణ, క్రమశిక్షణ, శ్రమపడే విధానం, వారికి ఉండే అవగాహన, ఆలోచన, సమయస్ఫూర్తి, చలోక్తులతో సహా వారి యొక్క జీవితం ఒక మరపురాని ఒక చరిత్ర. వారి దగ్గర నుంచి అవన్నీ కూడా నేర్చుకోగలిగితే తప్పకుండా గొప్ప వాళ్ళు అవుతారన్నమాట మనం చేస్తూ.